తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో నిన్నటి రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పూర్తి స్థాయిలో జమ చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి బ్యాంక్ ఖాతాలలో తిరిగి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈరోజు కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఎప్పటి నుంచి ఈరోజు ఏ జిల్లాలలో ముందుగా ఈ ఆసరా పెన్షన్లు అంటే ఈ సెప్టెంబర్ నెల సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఈరోజు ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేది మన తెలంగాణలో పంపిణీ చేయబోతున్నారో, విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీంతో పాటుగా ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో అయినా అంటే మనకి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి pathakam కింద మనకైతే 2500 రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక తిరిగి ఇప్పటి వరకు ఆ మహాలక్ష్మి pathakam డబ్బులు, ఈ కొత్త పెన్షన్ డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైన కీలకమైన అప్డేట్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. దీంతో పాటుగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే పంపిణీ చేసినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో తిరిగి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెల 6, 7 తారీఖు వరకు అయితే జమ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో, జమ కాని వారి బ్యాంక్ ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు ఎవరికైతే డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారందరికీ తిరిగి అన్ని జిల్లాలలో జమ కానటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరికైతే ఆ డబ్బులు ఇంకానైతే జమ కాని వారు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి తిరిగి ఆ డబ్బులు అయితే ఈరోజు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, ఇక్కడ చూసుకున్నట్లయితే 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరికైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, సీఎం revanth reddy గారు ఎన్నికల ఇచ్చినటువంటి హామీ మేనిఫెస్టో గురించి, సో ఇక కొత్త పెన్షన్ డబ్బులు కూడా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు, దీంతో పాటుగా మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి pathakam కింద 2500 రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి pathakam కింద 2500 రూపాయల డబ్బులు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి రిలీజ్ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.